జై సద్గురు మహారాజ్ కి జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సింతనార్య గురుపద సారసైగ్మంబులెప్పుడు సన్నుతి చేతన్ తీరని భవదు సంబులు తీరు సదా తాను లేని స్థితి కుదురుటకై శ్రీ నిర్గుణమ్మ సమితి ములాంధ్ర చింతనార్య సద్గురు సార్వభౌముల వారికి జై. సమరస ఆత్మతీత రామరాయ సద్గురు పితామహులకు జై. శ్రీ నిష్కలంకాచార్య నామ సత్యం సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ నిర్మలాంబ రామ మాతాజీ సద్గురు సార్వభౌముల వారికి జై. అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి నా ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా ద్వాదశి నమస్కారములు. సభను అలంకరించినటువంటి గురుమాతలకు, గురువులకు, నా సహోదరులందరికీ నా ద్వాదశి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈవేళ నిష్కలంకాచార్య నామాల సత్యం సద్గురు సార్వభౌముల వారైనటువంటి తాతయ్య గారు, అంటే మా తాతయ్య గారు సోదరులు మహాత్ములు, ఆయన ద్వితీయ వార్షికారాధన సందర్భంగా ఇక్కడ నిర్ణయం చేసి ఇక్కడే ప్రతి సంవత్సరం జరగాలనేటువంటి వారి పుత్రుల కోరిక మేరకు నిర్ణయం చేసుకున్నటువంటి విషయం అది. నామాల లక్ష్మణరావు గారు అయినటువంటి, అంటే ముగ్గురు కుమారులు, ప్రథమ వారు నాగేశ్వరరావు గారు మహాత్ములు. ఆయన చాలా అద్భుతమైనటువంటి విచారణ చేసినటువంటి మహాత్ములు. ఆయన ముందుగానే తాతయ్య గారి కంటే ముందుగానే కాలం చేయటం జరిగింది. ఆ రెండు రంగారావు గారు, మూడు లక్ష్మణరావు గారు. ఇక్కడ పాత ఇల్లు తాతయ్య గారు ఉన్నటువంటి అప్పుడు పాత ఇల్లు ఇది, అప్పుడు పెంకుటిల్లు ఉండేది. పెద్దలందరూ జగన్నాథరాజు గారు అయాములో జరిగినటువంటి పూజలు జరిగాయి ఇక్కడ తాతయ్య గారు గట్రా అందరూను. ఆయన ముగ్గురు అబ్బాయిలకి ఇది వదిలేసి బయటికి వెళ్ళి ఇంకో చోట మళ్ళీ ఏర్పాటు చేసి కట్టిన సందర్భం. ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి మళ్ళీ ఆయన పాత గృహం నందే ఆయన చిన్న అబ్బాయి గారు ఇక్కడే నిర్ణయం చేద్దామని చెప్పేసి సోదరులు ఆలోచించుకుని నిర్ణయం చేశారు. అయితే ఆ మహాత్ముడి యొక్క విధానం ఎలా ఉండేదంటే అతి తక్కువ మాట్లాడతాం, చాలా తక్కువ. ఆయన్ని కదిపి అంటే మేలు కొలపాలే అన్నటువంటి విధంగా, అంటే శిష్యుడు మేలుకొని గురువుని మేలు కొలపాలి అన్నటువంటి సందర్భంగా ఉన్నప్పుడే ఆయన నుంచి ఏదో ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు మాట్లాడేవారు, లేకపోతే ఏమీ లేదు. ఎవరో వచ్చి ఏదో మాట్లాడితే ఆయన ఏదో సందర్భంగా అంత ఇదిగా మాట్లాడే విధానం ఏముండేది కాదు. ఏదో ఇరవై నాలుగు ఇంద్రియాలు జీవలక్షణము, ముందు దీన్ని విచారణ చేయాలి ఆయన అని చెప్పి చెప్పేవారు తప్ప అంతకు మించి మాట్లాడేవారు కాదు. ఆయన యొక్క విధానాన్ని గమనించి ఉన్నటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళ మళ్ళీ వాళ్ళు కూడా దాన్ని కదిపి తిరగేసి ఏదో పద్యం ఈ పద్యానికి ఏంటి అని చెప్పేసి అడిగితే ఆ విషయాన్ని మాట్లాడతాం తప్ప, లేకపోతే ఆయన చెప్పాలనేటువంటి నిర్ణయం ఎప్పుడూ ఉండేది కాదు. ఆయన అనుభూతి పొందాలి అనేటువంటి నిర్ణయంలోనే ఉండేవారు. అంటే ఈ విషయాన్ని విచారణ చేసి విచారణ చేసి తెలుసుకోవాలన్నటువంటి విషయమే తప్ప ఆయన చెప్పి ఏదో పది మాటలు చెప్పి పది మందికి ఇదయ్యేటట్టు విధంగా చెప్పాలి అనేటువంటి సభల్లో కూడా తక్కువ చెప్పడం, అసలు ఎప్పుడు చెప్పలేదు ఆ మహాత్ముడు. మా గురువుగారు ఉండగా కూడా ఆయన కాజులూరు రావటం, మళ్ళీ గురువుగారు ఇక్కడికి రావటం చాలా అనుబంధంగా జరిగినటువంటి సందర్భం అది. అందుచేత అలాంటి మహాత్ముడి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అయితే ఆయన విధానం ఎలా ఉండేదంటే, ఇంతకుముందు ఎలా ఉండేవాడు అంటే, ఆయన సంటి కుర్రాడు ఎలా ఉంటాడో పెద్దలు కొన్ని నిర్ణయాలు చేశారు, ఇలా ఉంటారు పెద్దలు అని చెప్పేసి. కంటిలోని పాప ఉన్నాదనే గుర్తు నెరుగక, కంటిలోని పాప ఉన్నాదనే గుర్తు నెరుగక, ఇంటిలో విషయము నెరుగక, ఇల్లు నెరుగక, సంటి పాప వలె సద్గురుడుండునని రామచంద్రయోగి రాసినట్లు అనేటువంటి భావానికి సరిపోయి ఆయన అదే తీరిగా ఉండేవారు. అందుచేత ఆ స్థాయిని విచారణ చేయాలంటే ఇంకా అభ్యాసము, అతీతము, ఆరూఢము, ఆరూఢాతీతాలుగా మొట్టమొదటి నుంచి అంటే బాహ్యాన్ని విడిచిపెట్టడానికే నాలుగు మార్గాలు చెప్పారు. ఈ నాలుగు మార్గాలుగా క్షుణ్ణంగా విచారణ చేస్తేనే కానీ వస్తువు ఏంటో నిర్ణయం కానటువంటి విషయం. అలాంటిదే అంతరంగా బాహ్య దృష్టి విడసి బయలందు లక్షించి లక్ష్యమందు మూడు లక్షణములు తెలిసినటువంటి వాడు దేవుడు అనంబడు అన్నారు. అంటే బాహ్య దృష్టి విడిసినటువంటి స్థానం స్థానానికి వెళితేనే కానీ బయలని ఆయన ఆయన బయలని నిర్ణయం చేశాడు. అది ఆ బయలుని దర్శింతేనే కానీ అంతర్గతంగా ఉన్నటువంటి మూడు స్థాయిలు ఏంటన్నది అర్థం కాని విషయం. ఇప్పుడు అక్కడికి ప్రయాణం చేయాలంటే బాహ్య దృష్టిని విడిచిపెట్టాలంటే పెద్దలు నిర్ణయం చేసిన ప్రకారంగా చూపు నిలపకున్న సుఖమెందు గనరాదు, మనసు నిలపకున్న మమత విడదు, చూపు మనసునంటి చూసురా సుజ్ఞాని అని చెప్పేసి పెద్దలు నిర్ణయం చేశారు. అంటే చూపు నిలపటం అంటే ఇప్పుడు కన్ను కదలకుండా ఉండటమా, అని ఒక ప్రశ్న. అంటే కన్ను కదలకుండా చాలామంది చాలా టైం ఉండటం చేయటం జరుగుతుంది. అంటే చూపు అంటే ఆయన సూచన చేశారు. అంటే సూచన ప్రాయంగా విచారణ చేస్తే కన్ను కదలకుండా ఉండటం అనేది ప్రధాన అంశమే మనకి. అయితే ఎందుకు నీటిలో మనం మన ప్రతిబింబాన్ని మనం చూడాలంటే కదలిక లేకుండా ఉండాలి జలం. అలా ఉంటేనే మన ప్రతిబింబం మనకు తెలుస్తుంది. అందుకని చెప్పేసి నీ యొక్క గురుమూర్తి సూచన సూచన నీకు తెలియబడటానికి నిలపటానికి నిర్ణయం చేశారు. అయితే ఆ సూపు నిలప సూపు నిలిపే విధానం ఏంటి? వక్షమందు గురుని వర్ణించి చూడరా, రక్షకత్వమునకు రాజబాట, అక్షయమాల జపము అవని దొంగల రీతి అని చెప్పేసి పెద్దలు సెలవిచ్చారు. అంటే నీవు ఒరిజినల్గా చూసేటువంటి సూచన అర్థం అవ్వాలంటే ఇంకా ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి పెద్దలు నిర్ణయం చేశారు. అయితే ఆ విధంగా నిర్ణయం అయినప్పుడు అంటే మాయ వాయ రూపం అన్నారు. మాయ ఏ రూపంగా అది వ్యక్తం చేస్తుందో, ముందు ఏ రకంగా వ్యక్తం అవుతుందో దాని గురించి నిర్ణయం చేశారు. తర్వాత అది ఏ రకంగా మాయ కలి కలిసి కల్పించుకుని సంకల్ప వికల్పాలతో వ్యవహరిస్తుందో అనేటువంటి విషయం గురించి ఎచ్చట శబ్దము పుట్టును అచ్చటనే లక్ష్యముంచి అటునిటు గనుకను వచ్చటి చిత్రము లరయక ముచ్చటగా సూడు గల్గు మోక్షము మనసా అన్నారు. అంటే ఆ విధంగా నిర్ణయం ఆ రకంగా అక్కడ విచారణ చేసినప్పుడు రాకపోకలతో కూడుకున్నటువంటి సంకల్ప వికల్పాలని జయించడానికి ఆస్కారం ఉంది. అలా జయించినప్పుడు తాబుట్టి తాబుట్టి నట్టి సోటున ఏ పురుషుడు తెలియగలడో ఇహ సంబంధం, ఆ పురుషుడు ఎరిగి కాపురము చేయు ముక్తి కాంతతో మనసా అన్నాడు. అంటే ఇక్కడ నుంచి బయలుని విచారించి ఇక్కడ నుంచి మూడు స్థాయిలు ఉన్నాయని చెప్పేసి మహాత్ములు పెద్దలు నిర్ణయం చెప్తున్నారు మన గొడవ మనకు తేలటానికి. ఆ తర్వాత దాన్ని విడిపించి దీక్షిత సాంప్రదాయం అది లేదు అని నిర్ణయం చేశారు. గురుడసల శలమును తనకెరిగించిన శిష్యుడెరిగి ఎరుకై ఉండెన్, ఎరుకను నిల్పకు మనినను ఎరుకను విడనాడు శిష్యుడు ఎట్లుండునంటే అట్లనే నేను ఇంకెట్లుండునంటే పురుషుడు లేనట్టి పొలతి సౌందర్యము మరి మారి కలిగుండి మరి లేనట్లని అంటే ఎట్లుండునంటే అట్లనే నేను ఇంకెట్లుండునంటే అదట్టి ఈ రకంగా ఉంటాడో ఎరుకను విడిచిపెట్టినటువంటి వాడు అని చెప్పేసి పెద్దలు నిర్ణయం చేశారు. అయితే టైము చాలా తక్కువగా ఉంది కనుక జై సద్గురు మహారాజుకి జై.